హలో హైదరాబాదీస్, లొట్టలేసుకుంటూ మటన్ హలీం లాగించేస్తున్నారా? తలకాయ కూర తెగ తినేస్తున్నారా? పాయ అంటే ప్రాణమిస్తారా? ఇప్పుడు మీకు చూపించబోయే సీన్లు చూస్తే ముందు షాక్ తింటారు, ఆ తర్వాత ఏం తినాలో మీరే డిసైడ్ చేసుకోండి. ఒకసారి నా వెనకాల వాల్లో విజువల్స్ ప్లే అవుతున్నాయి చూడండి. మంగళహాట్ ఏరియాలో టాస్క్ ఫోర్స్ దాడుల్లో బయటపడ్డ విస్తుపోయే వాస్తవాలు. హైదరాబాద్ పాత బస్తీ అడ్డాగా మటన్ మాఫియా దందా నడుస్తోంది. మంగళహాట్ పిఎస్ పరిధిలో మటన్ నిల్వ ఉంచిన దుకాణాలపై సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేశారు. ఈ దాడుల్లో 8 లక్షల రూపాయల విలువైన మాంసాన్ని స్వాధీనం చేసుకున్నారు. డబ్బుల విషయం పక్కన పెట్టండి, 8 లక్షల విలువ చేసే మాంసం అంటే ఎన్ని కేజీలు ఒకసారి ఆలోచించండి, అది ఎంతమందిని రీచ్ అవుతుందో ఒకసారి ఆలోచించండి. A to Z ఆ మటన్ షాప్ పేరట. ఈ మటన్ షాప్లో మాంసం నిల్వ ఉంచినట్టు సమాచారం అందుకున్న అధికారులు వెంటనే అక్కడికి వెళ్లి తనిఖీలు చేస్తే నెలల తరబడి, రోజుల తరబడి, వారాల తరబడి కాదు, నెలల తరబడి మటన్ అక్కడ నిల్వ ఉంచినట్టుగా గుర్తించారు. మహమ్మద్ అఫ్రోజ్ అనే వ్యక్తి ఈ మాంసాన్ని చాలా రోజులు నిల్వ చేసి హోటళ్లు, ఫంక్షన్లకు సరఫరా చేస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. అతన్ని అదుపులోకి తీసుకుని ప్రస్తుతానికి విచారిస్తున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు డబీర్పురాలో కుళ్ళిన మాంసాన్ని ఫ్రీజర్లో 4 నెలలుగా నిల్వ ఉంచినట్టుగా టాస్క్ ఫోర్స్ టీం గుర్తించింది. 4 నెలలుగా ఉత్తరాది రాష్ట్రాల నుంచి కుళ్ళిన మాంసాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మేస్తున్నారట కేటుగాళ్లు. డబీర్పురాలో 2 క్వింటాళ్ల కుళ్ళిన మాంసాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. Hyderabad police commissioner CV Anand ఆదేశాలతో కల్తీ కేటుగాళ్ల పని పడుతున్నారు ఇప్పుడు పోలీసులు. షాకింగ్ గానే ఉన్నాయి కదా. జనానికి హానికరమైన మాంసం అమ్మేవారిని ఉపేక్షించేది లేదు అంటున్నారు task force additional DCP Ande Srinivasarao. దుకాణాల నుంచి మాంసం కొనుగోలు చేసే ముందు అది ఎక్కడి నుంచి వచ్చింది, సరైన ప్రమాణాలతో ఉందా లేదా అనేది తెలుసుకోవడం మంచిది అని చెప్పి పోలీసులు సూచిస్తున్నారు. ఏమంటున్నారు చూద్దాం.
నార్త్ ఇండియా నుంచి రెగ్యులర్గా అక్కడ ప్రజలు ఓన్లీ మటన్ అంటే దాన్ని మాంసం అంటే మాంసాహారాన్ని ఓన్లీ ట్రంక్ని మాత్రమే తింటారు అక్కడ. మిగతావి వాళ్ళ పార్ట్స్ అన్ని కూడా వేస్ట్గా పడేస్తే వాటిని ఇక్కడికి తరలించి ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లలో పెట్టి నెలల కొద్దీ వాటిని నిల్వ చేసి అవి కుళ్ళిపోయినాయా, అవి పూర్తిగా అపరిశుభ్రంగా ఉన్న వాటన్నింటినీ కూడా ఆ డీప్ ఫ్రిడ్జ్లలో వేసి పెట్టి ఈ ముఖ్యంగా ఈ ఫంక్షన్లకు, ఇప్పుడు ఈ మధ్య జరిగే పెద్ద పెద్ద ఫ్యాట్ వెడ్డింగ్స్లో జరిగేటువంటి ఈ యొక్క డిన్నర్స్కి ఈ పాయ, జబాన్, తలకాయ ఇదంతా కూడా అమ్మి వాళ్ళు వాళ్ళ యొక్క లాభం కోసము ప్రజల యొక్క ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు.
ఆల్రైట్, మీరు షాప్కి వెళ్ళి మీ అంతటా మీరే దగ్గర నుంచుని తీసుకుంటే that's a different case. కానీ మీరు ఏదైనా